సో బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనం కాబోతుందని చెప్పేసి అయితే చాలా రోజుల నుంచి దీనికి సంబంధించిన వార్తలు అయితే మనం విన్నాం. అయితే ఇదంతా చాలామంది ఇది కావాలని అసత్య ప్రచారం అని, సో అధికార పార్టీ లేకపోతే మిగతా పార్టీలో కొంతమంది కావాలని పనిగట్టుకుని ప్రచారం చేస్తున్నారని కొట్టిపాడేసినాం. అయితే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక ఎంపీ ఏకంగా బయటకు వచ్చి బీఆర్ఎస్ బీజేపీ పొత్తు సంబంధించిన వార్త అనేది నిజం, గతంలో కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో కలపడానికి సిద్ధమైండు, మా దగ్గరికి వచ్చిండు అని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ ఎంపీ చెప్తున్నటువంటి సందర్భం అయితే చూస్తున్నాం. ఒకసారి ఆయన ఏం మాట్లాడిండో విన్న తర్వాత పూర్తి వివరాలు ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా.
కవిత ఢిల్లీలో జైల్లో ఉన్నప్పుడు నువ్వు ఢిల్లీకి వచ్చి నా దగ్గర టైం తీసుకొని మా ఇంటికి వచ్చిన మాట వాస్తవం కాదా? ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, నేను తీసి మీడియాకి ఇస్తా.
సీసీ కెమెరాలు ఉన్నాయట మొత్తం.
ప్రెస్ మీట్ పెట్టి దీనికి సమాధానం చెప్పు. మా ఇంటికి వచ్చి ఏం మాట్లాడినారు? మేము చేసిన అవినీతి అన్నీ కూడా ఈడీ సిబిఐ రాకుండా లేకుంటే కవితను బయటికి వదిలేదానికి ఏర్పాటు చేయండి, మేము బీఆర్ఎస్ పార్టీ దేనికైనా సిద్ధం, మేము బీజేపీలో మెర్జ్ చేయాలన్నా కానీ బీజేపీతో అలయన్స్ పెట్టుకోవాలన్నా కానీ దేనికైనా సిద్ధం అంటే నేను తీసుకునే నిర్ణయం కాదు, పెద్దలతో మాట్లాడి చెప్పాలని. పెద్దలతో మాట్లాడిన తర్వాత మనం ఎలక్షన్స్లో ఏం చెప్పాము? ఈ బీఆర్ఎస్ పార్టీ అవినీతి పార్టీ, దీంతో కలిసే సమస్య లేదు. అయినా కూడా బీఆర్ఎస్ పని అయిపోయింది, పార్లమెంట్లో ఒక సీట్ రాలేదు, గవర్నమెంట్ లేదు, ప్రజలు వాళ్ళని చీకొట్టారు, అటువంటి వాళ్ళతో మనం కలిసే సమస్య లేదని చెప్పిన తర్వాత నువ్వు ఎంత బాధపడి నువ్వు ఒక 4-5 నెలల కిందట కవిత ఢిల్లీలో జైల్లో ఉన్నప్పుడు.
సో ఇది 4-5 నెలల కింద కవిత లిక్కర్ స్కామ్లో జైల్లో ఉన్నప్పుడు, సో కవిత జైలుకు పోయిన తర్వాత అధికారం కోల్పోయినారు, కవిత జైలుకు పోయింది, మరోవైపు ఎంపీ సీట్లు కూడా ఒక్కడు కూడా జీరో వచ్చింది. సో భారతీయ జనతా పార్టీ కూడా అప్పటికే బీఆర్ఎస్ పార్టీ అనేది అవినీతి పార్టీ, అవినీతి కూరలు చిక్కుకున్నది, వాళ్ళ పార్టీ నాయకులందరూ కూడా లక్షల కోట్లకు అవినీతికి పాల్పడ్డారని చెప్పేసి కూడా బీజేపీ కూడా అప్పటి నుంచి బీఆర్ఎస్ను తిడుతూ వచ్చింది. కాబట్టి ఈ పరిస్థితులలో బీఆర్ఎస్ పార్టీని జాయిన్ చేసుకుంటే పార్టీకి డ్యామేజ్ అవుతుందని కొంతవరకు ఆలోచించినట్టుగా కూడా ఈయన మాటలను బట్టి తెలుస్తుంది. అయితే ఈ బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తామన లేదా, నా ఇంటికి వచ్చిన విషయం మర్చిపోయారా, నిజం కాదని గుండె మీద చేవేసుకొని కేటీఆర్ చెప్పగలరా అని చెప్పేసి బీజేపీ ఎంపీ సీఎం రమేష్ అయితే కౌంటర్ ఇచ్చిండు. అంత బాహాటంగా నా దగ్గర సీసీ కెమెరా ఫుటేజ్ కూడా ఉంది కావాలంటే, సో మీరు నా దగ్గరికి మా పార్టీలో జాయిన్ కావడానికి కాలబేరానికి వచ్చిరా లేదా, సో నేను ఇది నా స్థాయిలో అయ్యే పని కాదు, పెద్ద మనుషులతో మాట్లాడాలని కూడా చెప్పినట్టుగా కూడా ఆయన చెప్తున్నాడు. నిజం కాదని గుండె మీద చేసుకొని కేటీఆర్ చెప్పగలడా అంటుండు. అనవసరంగా నన్ను గెలికితే చాలా నిజాలు చెప్తా, సిరిసిల్లలో ఎమ్మెల్యేగా ఎలా గెలిచావో చెప్పమంటావా అని చెప్పేసి కూడా బీజేపీ ఎంపీ సీఎం రమేష్ అయితే కౌంటర్ ఇచ్చిండు. సో ఇక్కడ చాలా రకాల అంశాలు చర్చకు రావచ్చు. ఈయనకు సంబంధించి ఏదో కేటీఆర్ వ్యాఖ్యలు చేసిండని ఈయన బయటకు వచ్చి వ్యాఖ్యలు చేసిండు అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఈయన వ్యాఖ్యలకు బీజేపీ బీఆర్ఎస్ అలియన్స్ కాబోతున్నాయా, బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో మర్జ్ కాబోతుందా అని చెప్పేసి అనుమానాలకి చాలా సందర్భాలలో మనకు అనుమానం వచ్చింది. ఒకటి ఎమ్మెల్సీ ఎన్నికలలో, సో ఎమ్మెల్సీలో పోటీకి లేదు. ఎందుకు? బీజేపీ పార్టీని ప్రసన్నం చేసుకోవడానికే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉంది అనేది 100కి 100% చాలామంది విశ్వసించారు. ఎందుకంటే అప్పటికే ఎప్పటికప్పుడు ఎన్నికలు వచ్చినా అంటే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారం పోగానే మళ్ళీ కొత్త రాగం అందుకురు కదా, ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెట్టినా మేమే అధికారులకు వస్తాం, ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెట్టినా మేమే అధికారులకు వస్తాం, ఏ ధైర్యంతో అన్నారో తెలియదు. ఓడిపోయి 6 నెలలు కూడా కాకముందుకే మేమే అధికారులకు వస్తామని మొదలుపెట్టిర్రు కేటీఆర్ అండ్ కో. మరి అంత సడన్గా ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెట్టినా మేమే అధికారులకు వస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఎందుకు పోటీ చేయలేదు? నెంబర్ 1. 2, ఇప్పుడు రీసెంట్గా అంటే ఎమ్మెల్సీ ఎన్నికలలో విద్యా టీచర్స్ ఎమ్మెల్సీలో పోటీ చేయలేదు, అటు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేయలేదు. ఎంపీ ఎన్నికలలో చాలా వరకు బాహాటంగానే హరీష్ రావు టిహెచ్ఆర్ అంటే తన్నీరు హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సిద్దిపేట నియోజకవర్గాలలో డైరెక్ట్గా బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు అనుచరులే అప్పుడు బీజేపీ అభ్యర్థికి ఓటు వేయాలి అని చెప్పేసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు డైరెక్ట్గా. సో ఇది ఎట్లా సాధ్యమైంది? అసలు హరీష్ రావు అంటేనే ఇక కాలుకు బల్పం కట్టుకొని తిరుగుతాడు, వేరే ప్రత్యర్థులు గెలవకుండా ఏదో విశ్వ ప్రయత్నాలు చేస్తాడు, అన్ని రకాల ప్రయత్నాలు చేస్తాడని ట్రబుల్ షూటర్ అని మీరు పెట్టుకుని పేరు. అట్లాంటి వ్యక్తి ఆయన చీమ చిట్టుకుమన్నా ఆయనకు సిద్దిపేటలో తెలవాలి, ఆయన కార్యకర్తలు కూడా ఆయన కాదని ఏం చేయొద్దు, మజ్జిగలు కూడా తాగొద్దనే పరిస్థితి సిద్దిపేట నియోజకవర్గంలో ఉంటుంది. అట్లాంటి నియోజకవర్గంలో హరీష్ రావు అనుచరులే సోషల్ మీడియా వేదికగా డైరెక్ట్గా బాహాటంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుడికి ఓట్లు వేయాలని ప్రచారం చేయడం, భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కొంతమంది లీడర్ అంతా డైరెక్ట్గా బాహాటంగానే బీజేపీకి పనిచేయడం అనేది మనం అప్పుడు చూసినాం. సో అట్లా ఇదంతా ఎందుకు జరిగింది? సో బీజేపీ బీఆర్ఎస్ పొత్తు ఇక కుదురుతుందేమో, మా అవినీతి బయటపడుకుంటుంటుందేమో, రెండవ నాడు మోడీ ప్రసన్నమవుతాడేమో మాకు, బీఆర్ఎస్ని అలా విలీనం చేసుకుంటాడేమో అని వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళు చేశారు. వాస్తవానికి బీజేపీకి ఆ ఇంటెన్షన్ లేకపోవచ్చు అప్పుడు, బట్ వీళ్ళే ప్రేమను చూపెట్టారు అన్నట్టు బీజేపీ మీద. సో ఇట్లా ఇప్పుడు మనం ఇక దానికి ఆ భాష పోద్దులే కానీ పరవశం మన వశం చేసుకోవడానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తుంది, అట్లా వీళ్ళు అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. తర్వాత ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు బలపడుతున్నటువంటి అంశం ఏంటంటే BJP state chief. So BJP state చీఫ్గా రామచందర్ రావుని ఎన్నుకోవడం వెనకాల కూడా బీజేపీ బీఆర్ఎస్ భవిష్యత్తులోనన్నా కలవడానికి అవకాశం ఉందేమో, సో భారతీయ జనతా పార్టీ ఇప్పుడు మెల్లగా ఆ దిశగా ఆలోచిస్తుందేమో అనే అనుమానాలు కూడా బలపడుతుంది. ఎందుకంటే భవిష్యత్తులో రాబోయే ఎన్నికలలో ఇప్పట్లో రాష్ట్రంలో అధికారం రాకున్నా సరే అన్నట్టుగా భారతీయ జనతా పార్టీ డిసైడ్ అయిందని, ఎందుకంటే బలమైన సామాజిక వర్గం నుంచి ముదిరాజ్ సామాజిక వర్గం నుండి ఉన్నటువంటి ఈటల రాజేందర్, దాంతోపాటు అడ్మినిస్ట్రేషన్ తెలిసినటువంటి వ్యక్తి, ఆర్థిక శాఖ మంత్రిగా ఇంకా ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తికి అండ్ బీసీ వ్యక్తికి అటు అధ్యక్ష పదవి ఇవ్వకపోవడం, లేదా అంతకంటే ముందు అధ్యక్షుడిగా చేసినటువంటి బండి సంజయ్కైనా అధ్యక్ష పదవికి ఇవ్వకపోవడం, సో ఇట్లా బీసీలకు మొండి చేయి చూపడం వల్ల మెల్లగా బీజేపీ కూడా కొంత వెనకకు తట్టి బీఆర్ఎస్ బీజేపీ కలిసి రాబోయే ఎన్నికలలో పోటీ చేయాలనుకుంటున్నాయి అన్నట్టుగా కూడా కొంత వాదనలు అయితే వినపడుతున్నాయి. గ్రౌండ్లో బాగా చర్చ జరుగుతుంది. సో బీజేపీ కార్యకర్తలే ఉసూరుమంటూరు ఇప్పట్లో బీజేపీ అధికారులకు వచ్చే పరిస్థితి లేదని. ఇక బీఆర్ఎస్లో ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. అటు అండ్ ఇక్కడ అసలమైన విషయం మర్చిపోయినాం, కీలకమైన విషయం ఏంటంటే బీజేపీ బీఆర్ఎస్ పొత్తుకు ఆలోచన చేసినాయి. బీఆర్ఎస్ పార్టీ క్లియర్గా బీజేపీతో పొత్తు పెట్టుకోవాలని ఆలోచిస్తుంది అనడానికి ఇంకొక ప్రధానమైన కారణం ఇక్కడ కవిత, ఎమ్మెల్సీ కవిత ధిక్కార స్వరం. సో కవిత ఇదే కారణంతో బయటకు వచ్చింది. సో కవిత కేసీఆర్ లెక్క మొండి పట్టున్నటువంటి వ్యక్తి, కేసీఆర్ ఇట్లా మొండో, కేసీఆర్ లెక్క ఎంత పట్టుదల ఉంటుందో కవిత కూడా అట్లాంటి పట్టుదల అని చెప్పేసి ఆమె క్యారెక్టర్ చూస్తే తెలిసిపోతుంది మనందరికీ. సో అట్లా కాకుండా కేటీఆర్ మాత్రం భయపడ్డాడు, ఈ కేసులు ఈ జైలు జీతం నేను గడపలేను, అంత రంగుల ప్రపంచంలో తిరిగినటువంటి వ్యక్తిని దీన్ని నేను భరించలేని చెప్పి అటు కేసీఆర్ని కాదని ఇటు కవితని కాదని కాళ్ళబేరానికి పోయి బీజేపీలో జాయిన్ చేస్తానని ఒప్పుకున్నాడు రేవంత్ రెడ్డి అని మనకు ఎవరు కేటీఆర్ అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున చర్చన అయితే జరిగింది. ఎందుకంటే కవిత బయటకు రావడానికి కూడా కారణం అదే, విలీనానికి ఒప్పుకోలేదు కవిత, ఆ పార్టీని నేను నిలబెడతా, తలబడతా, కలబడతా అని చెప్పేసి కవిత అని ధిక్కార స్వరం వినిపిస్తుందని కూడా మనకు పెద్ద ఎత్తున కూడా తెలుస్తున్నటువంటి ఆ పరిస్థితి. సో మరి ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ఇట్లాంటి విషయాలు గాసిప్స్ బయటకు వచ్చిన కొద్దీ భారతీయ జనతా పార్టీ యొక్క భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా తెలంగాణ రాష్ట్రంలో మారుతుంది. ఈ రెండు పార్టీల దీంట్లో అంతర్గత మదనం, బీజేపీకి సంబంధించి నిజంగా ఆ దిశగా ఆలోచిస్తుందేమో అని బీజేపీ ఆలోచించడం, ఇట్లా ఈ రెండు పార్టీల నేపథ్యంలో అల్టిమేట్గా కాంగ్రెస్ పార్టీకే బెనిఫిట్ అవుతున్నట్టుగా కూడా మనం తెలుసుకోవచ్చు. ఈ రాష్ట్ర రాజకీయ పరిస్థితులన్నీ కూడా కాంగ్రెస్కు సానుకూలంగా మారుతున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం. సో అప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడు అట్లే వచ్చింది అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్ మీద ఉన్న విపరీతమైన వ్యతిరేకత వీళ్ళు గెలవడానికి కారణమైంది. ఇప్పుడు వీళ్ళకి వీళ్ళు ఉన్నట్టు అంతర్గత కుమ్ములాటలే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కొంత మేలయ్యే అవకాశం అయితే కనబడుతోంది. ఇక్కడ క్లియర్గా తెలంగాణ కాంట్రాక్టు పనులపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై బీజేపీ ఎంపీ సీఎం రమేష్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితపై విచారణ ఆపితే బీఆర్ఎస్లో బీజేపీని విలీనం చేస్తామని అనలేదా? సో విచారణ ఆపితే బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తామని అనలేదా? మా ఇంటికి వచ్చిన విషయం మర్చిపోయారా? బీఆర్ఎస్ అయిపోయిన పార్టీ తమకు అవసరం లేదా? కేటీఆర్ కోరిక మేరకు నేను బీజేపీ పెద్దలను కలిశాను, బీఆర్ఎస్ అయిపోయిన పార్టీ తమకు అవసరం లేదని అన్నారు. సో క్లియర్గా ఏం చెప్తుండు, కేటీఆర్ మా ఇంటికి వచ్చిండు ఇట్లా కలుస్తా అంటున్నాను చెప్పేసి నేను బీజేపీ పెద్దలను అడిగితే అది బీఆర్ఎస్ పని పార్టీ కని ఖతమైపోయింది, అది మనకు అవసరం లేదని చెప్పి పెద్ద మనుషులు. ఇది నిజం కాదని కేటీఆర్ గుండె మీద చేయి వేసుకొని చెప్పగలరా అని సీఎం రమేష్ సవాల్ విసిరారు. ఇవాళ ఆయన ఏపీలోని అనకాపల్లిలో మీడియాతో మాట్లాడారు. టీడీపీతో పొత్తు పెట్టుకున్నప్పుడు 300 ఓట్ల మెజార్టీతో సిరిసిల్లలో ఏ విధంగా ఎమ్మెల్యేగా గెలిచారో చెప్పు అంటావా? అప్పుడు 300 ఓట్లతో గెలిచినప్పుడు కూడా నువ్వు ఏ విధంగా గెలిచినావో దుకాణం మొత్తం నాకు తెలుసు అంటుండు కేటీఆర్ అని ప్రశ్నించారు. కేటీఆర్ ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని వార్నింగ్ ఇచ్చారు. హైదరాబాద్ కంచగచ్చిబౌలిలో పలు కంపెనీల టెండర్లు వేశాయని, అందులో తనకు టెండర్లు రాలేదని, ఫ్యూచర్ సిటీలో వేసిన టెండర్లకు అన్ని నిబంధనల ప్రకారం రుత్విక్ కంపెనీ టెండర్ వచ్చిందని క్లారిటీ ఇచ్చారు. ఈ టెండర్ల విషయంలో వాస్తవాలు తెలియకుండా కేటీఆర్ మాట్లాడుతున్నాడని, ఎవరితోనైనా దోస్తానా చేస్తే టెండర్లు ఇస్తారా అని నిలదీశారు. బీఆర్ఎస్ విలీనానికి బీజేపీ ఒప్పుకోలేదని కక్షగట్టి కేటీఆర్ తనపై ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని ఆరోపించారు. కేటీఆర్ 10 ఏళ్ల అధికారంలో ఉండి చేసినవన్నీ తనకు తెలుసునని, మాల్దీవులు, అమెరికా ఎలా వెళ్లారో ఏం చేశారో కూడా తెలుసని, తన వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయని వాటిని సిబిఐ ఈడీకి ఇస్తానని హెచ్చరించిండు. అయిపోయాయి. గెలికి మరీ ఇజ్జత్ తీసుకుంటుండు కేటీఆర్. ఇంకా ఈ నేను సంగారెడ్డిలో ఏమో మాట్లాడుతుండు, ఆయన ఏదో పేరు వాళ్ళ లోకల్ లీడర్ పేరు చెప్పుకుంటా బట్టలు ఇప్పుతాడో మీరు వాళ్ళ బట్టలు ఇప్పుతారో, ఈ బట్టలు ఇప్పుడు షోకేందో నాకు అర్థమవుతుంది. పాపం చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా ఇజ్జత్ తీసిండు, నీకు గంతగానో సోకుంటే మేమే నీ ఫామ్ హౌస్గా చిప్పి చూపెడతాం తీ అని. ఈ బట్టలు ఇప్పుడు దుకాణం ఏందో ఈ బట్టబాజీ మాటలు ఏందో అర్థమవుతలేదు. ఇంత దిగజారి గలీజ్గా అయితే అప్పట్లో ఇక మాట్లాడాలో తెలియదు. బట్టలు ఇప్పి ఇప్పి ఎవరు ఇప్పుండో ఎక్కడ ఇప్పుండో ఆయన ఎవరు ఇప్పుడో తెలియదు, కానీ అలవాటు అయిపోయి ఇదే బట్టలు ఇప్పుడు దుకాణంలో ఉన్నాడు. ఆ మతి భ్రమించిపోయినట్టుంది. అంటే అంటే బట్టలు ఇప్పుడు దుకాణం పెడుతుండు. సో ఇట్లా ఏపీలో వైసీపీ అధినేత జగన్కు తన సోదరి షర్మిల గొడవ ఉన్నట్లే తెలంగాణలో చెల్లెలి పోరుతో కేటీఆర్ మతి భ్రమించి మాట్లాడుతున్నారని సీఎం రమేష్ హాట్ కామెంట్ చేశారు. రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా బీజేపీ టీడీపీ పొత్తు ఉంటుందని, అప్పుడు బీఆర్ఎస్కు పుట్టగతులు ఉండవని తెలిసే కేటీఆర్ ఇటువంటి నిరాధార ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. 10 ఏళ్లు బీఆర్ఎస్ పాలనలో తెలంగాణలో సుమారు 7 లక్షల కోట్ల కాంట్రాక్టులు ఇచ్చారన్నారు. అవి ఎవరెవరికి ఇచ్చారు, అందులో ఆంధ్ర వాళ్ళు ఎంతమంది అన్నది తన వద్ద పూర్తి ఆధారాలు అన్నారు. అయిపోయి 7 లక్షల కోట్ల కాంట్రాక్టులలో ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ అని సెంటిమెంట్ రాజేస్తారు కదా, మరి దాంట్లో ఆంధ్ర వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి అడుగుతుండు. వివరాలు బయట పెడతా అంటుడు. దమ్ముంటే రండి, మీరు చెప్పిన చోటుకు వచ్చి మీడియా సమక్షంలో చర్చిద్దామని సవాల్ విసిరారు. అనవసరంగా తనను గెలికితే ఇంకా మీ గురించి చాలా నిజాలు చెప్పాల్సి వస్తుందని అంటున్నారు. సో ఇది BJP MP CM Ramesh. So కేటీఆర్కు నేను ఒకటే అడుగుతున్నా, బీజేపీ ఎంపీ సీఎం రమేష్ చెప్పినట్టుగా మీరు మొన్నటిదాకా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని దమ్ముంటే రా, ఈడికి రా, ఆడికి రా చర్చకని ఏదో ప్రెస్ క్లబ్ పోయి ఆగమానం చేసినావు కదా, కృషి చేసినావు కదా. ఇప్పుడు బీజేపీ ఎంపీ సీఎం రమేష్ అంటుండు, మరి ఆయన దగ్గరకు పోయి మీరు చర్చ చేసే దమ్ముందా? 7 లక్షల కోట్ల కాంట్రాక్ట్లలో ఆంధ్ర వాళ్ళకు నువ్వు ఎన్ని కాంట్రాక్ట్లు ఇచ్చినావో చెప్తా అంటుండు. నువ్వు మాల్దీవులకు అమెరికాకు ఎట్లా పోయినావో ఎవరితో పోయినావో చెప్తా అంటుండు. బీజేపీ దగ్గరికి కాళ్ళవేరానికి పోయినావా లేదా చెప్తా అంటుండు. బీఆర్ఎస్ పార్టీని బీజేపీకి తాకట్టు పెడదామని చూసినావా లేదా, లిక్కర్ స్కామ్లో కవిత నిడిపియాలి, లక్షల కోట్ల స్కామ్లో నన్ను నిడిపియాలని చెప్పేసి అడిగినావా లేదా అంటుండు. మరి ఇవన్నీ నిరాధారమైన ఆరోపణలని, ఇదంతా అబద్ధపు ప్రచారం అని సీఎం రమేష్ దగ్గరికి నువ్వు చర్చకు పోయేదానికి సిద్ధంగా ఉన్నావా, దమ్ముందా? ఇప్పుడు సవాల్ విసిరిగా ఇప్పుడు మాట్లాడు. మరిగా ఆయన దగ్గరకు పోయి కూడా చర్చ పెట్టు, నీ నిజాలు ఏందో బయట పెట్టు. ఈ ఊకే ఈ బట్టలు ఇప్పుడు దుకాణం బంద్ చేయి, ఆయన బట్టలు ఇప్పుదామా, ఈయన బట్టలు ఇప్పుదామా, బట్టలు ఇప్పి చూద్దామా, ఇదేం రోగం అర్థమవుతలేదు. ఈ ఈ ఈ చిల్లర మాటలన్నీ బంద్ చేసుకుంటే మంచిది కేటీఆర్.